ఇప్పుడు మనం మిన్నసోటాలో లేక్ విల్లాలో పార్కులో ఉన్నామండి. చిల్డ్రన్స్ పార్క్ అండి ఇది. పిల్లల కోసం తయారు చేసిన పార్కు. చిన్నపిల్లలు ఆడుకోవటానికి చక్కగా తయారు చేశారు. ఏదైనా మనం షీకులు కానీ కబాబులు కానీ చేసుకోవాలంటే ఇక్కడికి వచ్చి చేసుకోవచ్చు. ఎందుకంటే ఇళ్లలో మనకి పొగలు అవి వస్తాయి కాబట్టి, ఇళ్లలో కుదరదు కాబట్టి. ఈ ఉయ్యాలండి పిల్లలు. నిన్నటిదాకా బాగా స్నో టైం అండి, దానివల్ల ఎవరు రాలేదు పార్కులకి. ఇప్పుడే ఈరోజే కొద్దిగా మనకు ఒక ఇరవై డిగ్రీలు క్లైమేట్ మారింది. దాని కొరకు ఇక్కడికి వచ్చి చిన్న వీడియో తీస్తున్నాను ఈ పార్కులో. ఇప్పుడు ప పొద్దున పూట కదండి, ఉదయం పూట కాబట్టి ఇప్పుడు పిల్లలందరూ స్కూల్స్కి వెళ్ళున్నారు. ఈవినింగ్ ఫోర్ తర్వాత పిల్లలు వస్తారు కదండి. ఈరోజు ఎండ ఉంది కాబట్టి బాగా వచ్చి ఆడుకుంటారండి ఇక్కడ ఈ పార్కుల్లో పిల్లల కోసం. చాలా చక్కగా తయారు చేశారు పార్కు పిల్లలు ఆడుకోవటానికి. చాలా బాగుందండి ఇక్కడ, ప్రశాంతమైన వాతావరణం. అలాగే స్విమ్మింగ్ పూల్ కూడా ఉందండి ఇక్కడ. ఎ- ఎప్పుడైనా మనం భోజనాలు అవి తెచ్చుకొని ఎప్పుడైనా ఇక్కడ కూర్చొని కూడా తినవచ్చు, హాయిగా రిలాక్సేషన్ అవ్వచ్చు, పిల్లల్ని ఆ- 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 ఆడించవచ్చు ఇక్కడ. పార్క్ అండి. ఈ పార్క్లో పిల్లలు ఆడుకోవటానికి ఎంత బాగా తయారు చేశారు. ఇంకా గట్టిగానే ఉంది ఇదంతా. ఒక చిన్న స్విమ్మింగ్ పూల్ లాగా కూడా ఉంది పిల్లలు ఆడుకోవటానికి. స్విమ్మింగ్ పూల్ అది కనపడేది స్విమ్మింగ్ పూల్ అండి పిల్లలు ఆడుకోవటానికి. ఇక్కడంతా ఇలా ఉందండి. ఈ ఏరియాలో ఉన్న ఇళ్ళు ఇలా ఉంటాయండి ఈ ప్రకారంగా. ఇక్కడ కొత్త కొత్తగా కొత్త ఒక్కో ఇల్లు ఒక్కో మోడల్లో కట్టారండి ఇక్కడ. అందుకని మీకు ఇక్కడ ఈ ఏరియాలో ఉన్న ఇల్లు చూపిస్తున్నాను.
ఇక్కడ మొన్నటి వరకు ఒక వారం క్రితం వరకు కూడా బాగా మంచు పడిందండి. మంచు పడి దానివల్ల ఇక్కడ ఈ చెట్లు ఇంకా పచ్చదనం రాలేదండి. వచ్చే నెలలో బాగా ఎండలు ఉంటాయండి. ఈ ఎండలు వచ్చిన తర్వాత ఇక్కడ బాగా ఈ చెట్లు ఇవన్నీ మనకి బాగా పచ్చదనం వస్తాయండి. బాగా మొత్తం ఇదంతా గ్రీన్ అయిపోతుందండి. మీకు కావాలంటే నెక్స్ట్ మంత్లో మళ్ళా ఇదే ఏరియాలో మళ్ళీ పార్కుని మళ్ళీ నేను వీడియో తీసి మీకు చూపిస్తాను. అయితే చిన్నపిల్లల కొరకు మాత్రం చాలా బాగుందండి ఏరియా, చాలా చక్కగా ఉంది. పిల్లలు వచ్చి చా చాలా బాగా ఆడుకుంటారు ఇక్కడ. ఇప్పుడు మేము నిన్నటి వరకు మంచి ఉండిందండి, రెండు రోజుల క్రితం వరకు కూడా. ఈరోజు ఈరోజు అంటే నిన్నటి వరకు ఐదు డిగ్రీలు నాలుగు డిగ్రీలు ఉన్న ఇది ఎండ ఈరోజు ఇరవై డిగ్రీల వరకు రావటం వల్ల మనకి కొంచెం అనుకూలంగా ఉంది క్లైమేటు. అందుకని మేము బయటికి రాగలిగాము. ఇరవై డిగ్రీలు ఉన్నా కూడా మాకు చలేస్తుంది బాగానే. ఇది వచ్చేసి మనకి ఇళ్ళ మధ్యలో ఖాళీ స్థలం ఉంటుంది కదండి, దానిలో ఈ వర్షం నీరు అది చేరి ఉంటుంది. అది మంచు సమయంలో మంచు పడినప్పుడు కూడా మంచు నిండిపోయి నీళ్లు బాగా తయారైనాయి మంచు కరిగిన తర్వాత. అలా ఉంటుందండి ఇక్కడంతా. ఇది ఈ కమ్యూనిటీలో ఇక్కడ వచ్చేసి మనకి ఇలా వాకింగ్ వాకింగ్ కోసం ఇక్కడ ఈ ఏర్పాటు చేశారండి. ఈ రోడ్డు చిన్న రోడ్డు, దీని మీద వాహనాలు ఏమి నడపటానికి లేదు. ఇది వచ్చేసి మనకి మంచు అది కురుస్తుంది కదండి, కురిసినప్పుడు అది కరిగిపోయిన తర్వాత ఇక నీళ్లు అలా ఆగిపోయి ఉంటాయండి. అలాగా దీనిలో చిన్న చిన్న కొంగలు కానీ ఏదైనా బాతులు కానీ అవి ఆడుతూ ఉంటాయి వచ్చి. ఇక్కడ బాతులు ఎక్కువ ఉంటాయండి ఈ ఏరియాలో, బాతులు చాలా బాగా వచ్చి ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇల్లు మాత్రం చాలా చక్కగా అద్భుతంగా నిర్మించారండి ఇక్కడ. ఈ ఇల్లు వచ్చేసి మనకి ఈ చలికాలంలో కూడా మనకి ఎటువంటి చలి లేదండి లోపల, అంటే చలి లోనకి రాదండి. లోపల హీటర్స్ కూడా ఉంటాయి. హీటర్స్ ఉన్నా కూడా చలిని బయట మైనస్ల్లో వస్తుందండి ఒక్కోసారి. ఈ మైనస్ డిగ్రీల్లో ఉన్న చలికి కూడా ఏమవుతుందంటే మనకి లోన రానికుండా ఈ వీళ్ళు తయారు చేసినటువంటి ఇల్లు ఆ ప్రకారంగా తయారు చేస్తారండి, మనకి ఇబ్బంది లేకుండా ఉండటం కొరకు. ఇది వచ్చేసి మనకి వాకబుల్ డిస్టెన్స్ అండి. అంటే మన ఈ కమ్యూనిటీలో ఉన్నోళ్ళు వాకింగ్ చేసుకోవటానికి ఒక వాకర్స్కి అనుగుణంగా తయారు చేశారండి ఇది. ఇక్కడ ఇప్పుడు మనకి ఎండిపోయి కనపడుతున్నటువంటి ఈ చెట్లు కూడా ఈ వచ్చే నెలలో పచ్చగా తయారవుతాయండి. మీకు వీలైతే మళ్ళీ ఆ పచ్చగా తయారవ్వగానే మళ్ళీ మీకు వీడియో తీసి మళ్ళీ ఇంకో వీడియో పెడతాను, నేను మీకు చూపిస్తాను నెక్స్ట్ మంత్లో. అంటే ఇప్పుడు వచ్చేసి ఇది మార్చి నెల అండి, దాని కొరకు ఇలా ఉంది. రేపు ఏప్రిల్ మే మేలో చాలా బాగుంటుందండి గ్రీను, బాగా ఎటు చూసినా గ్రీన్ నిండిపోయి ఉంటుందండి, పచ్చదనము అలా ఉంటుందండి ఇక్కడ. ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
జాబ్స్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఈవినింగ్ వాకింగ్ చేసుకోవటానికి కానీ చక్కగా ఉంది. స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి ఇక్కడ. తర్వాత పిల్లల కోసం పార్కు అవన్నీ ఉన్నాయి. చాలా బాగుందండి ఏరియా, ప్రశాంతమైన ఏరియా అండి ఇది. మిన్నెసోటా ఏరియా యుఎస్లో చాలా బాగుంది ఇక్కడ. అయితే ఏంటంటే వాతావరణం కొద్దిగా మనకి చల్లగా ఉందండి. అదండి ఇక్కడ ఇలా ఉంటుంది. ఇక ఇకపోతే ఇక్కడ ఎండ ఎండాకాలంలో కూడా బాగా ఎండ మనకి ఎక్కువగానే ఉంటుందండి ఇక్కడ. ఈ ఇప్పుడు ఈ చలికాలం పోయింది కదండి మార్చిలో, రేపు ఏప్రిల్లో ఏప్రిల్లో మనకి వర్షాకాలం అండి. ఆ తర్వాత వర్షాకాలం తర్వాత అండి ఇక మనకి మేలో ఎండాకాలం వస్తుందండి. ఇదండి ఇక్కడ పరిస్థితులు. ఈ కమ్యూనిటీలో ఇలా ఉందండి. రోడ్లు కానీ ఇళ్ళు కానీ చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ చాలా మంచి వాతావరణం అండి ఇక్కడ. ఇక్కడ ఈ పార్కులోనండి మనం ఏదైనా భోజనాలు అవి తెచ్చుకుంటే మనం చక్కగా ఇక్కడ భోజనాలు కూడా మనం చేయొచ్చండి. ఎందుకంటే షెల్టర్ అలాగా ఉపయోగించారు, ఇక్కడ తయారు చేశారు మనం భోజనాలు అవి చేయటానికి ఈ ఏరియాలో, ఈ పార్క్ ఏరియాలోనండి.
మనం ఈ పార్కులో ఉన్నామండి. ఇప్పుడు చిల్డ్రన్స్ పార్క్లో ఉన్నాము.
మనం భోజనం కానీ ఏదైనా ఫ్యామిలీతో ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా కూడా ఇక్కడ చేసుకోవచ్చండి.
ఇక్కడ పిల్లలు పిల్లలు వచ్చి ఆడుకోవచ్చు హాయిగా.
మనకి ఇక్కడ చక్కగా ఏర్పాటు చేశారండి ఇళ్ళు. ఇదండి ఇక్కడ.
భోజనాలు తీసుకొస్తే హాయిగా ఇక్కడ కూర్చొని మనం భోజనం కూడా చేయొచ్చు.
మీకు నా ఈ వీడియో నచ్చితే please like, share and subscribe అండి.
బాగా relax అవుతుంది. చక్కగా తయారు చేశారు, చాలా బాగుంది.
ఏదైనా సలహాలు ఉంటే నాకు కామెంట్ చేయండి.
ఈ గార్డెన్
నా వీడియో నచ్చిందని ఆశిస్తాను.
చాలా బాగుంది.
మీకు మీరు నా వీడియోని లైక్ చేస్తే నాకు సపోర్ట్ చేసినటువంటి వాళ్ళు అవుతారు.
ఇక్కడ ఇల్లు ఇలా ఉంటాయండి,
ఇక్కడ ఉన్న ఈ ఏరియాలో అండి కొత్త కొత్త ఇళ్ళు ఉన్నాయి. చాలా మంచి మంచి ఇళ్ళు తయారు చేశారు ఇక్కడ.
చక్కగా ఉంటాయి ఇల్లు. ఇక్కడ
ఇక నేను ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తానండి.
లోపలంతా హీటర్ వేసుకుని ఉంటారు చలికాలంలో.
చాలా వీడియో చేస్తానండి. ఇక్కడ ఈ చలి చలికాలం ఉండటం వల్ల నేను చేయలేకపోయాను. ఇక నుంచి కంటిన్యూగా చేస్తానండి.